ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ఒక కుక్కని మనం చూస్తాం, కానీ కుక్కలో ఉన్న జీవుడు ఒకడు ఉన్నాడు. వాడు ఎంత యాతన పడుతూ ఉంటాడో. అప్పుడప్పుడు నాకు ఒళ్ళు గగురు పొడిచి భయం వేస్తూ ఉంటుంది. నేను మా ఇంటి దగ్గర తిరుగుతున్నప్పుడు నాకు ఒక కుక్క కనపడుతూ ఉంటుంది. దానికి ఒళ్ళంతా కూడా చర్మం యథాతథంగా బయటికి వచ్చేసింది. వచ్చేసి దాన్ని ఏవో నల్లటి పురుగులు కొరుకుతూ ఉంటాయి, నెత్తురు చుక్కలు చుక్కలుగా పైకొస్తుంది. ఆ కుక్క తన వెనక భాగం మీద తానే కలియబడి కొరుక్కుంటూ ఉంటుంది, కింద పడి దొల్లుతూ ఉంటుంది, నెత్తురోడుతూ ఉంటుంది. మిగిలిన కుక్కలు కూడా దగ్గరికి రానివ్వవు, అంత భయంకరంగా పగిలిపోయి ఉంటుంది శరీరం. అంటే దానికి లోపల జీవుడు లేడా? వాడు బాధపట్టలేదా? ఎక్కడికి వెడుతుంది? ఏ వైద్యశాలకు వెడుతుంది? ఏ దుప్పటి కప్పుకుంటుంది? ఏ వీడి నీళ్లు స్నానం చేస్తుంది? ఎవళ్ళు లేపనం రాస్తారు దానికి? ఎలా బాధ నోర్చుకుంటుంది? అప్పుడు ఆ శరీరంలోంచి జీవుడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి సహజంగా, దానికి అక్కడతో ఆ పాపం పూర్తయిపోయింది, ఆ బాధ పూర్తయిపోయింది, వేరొక శరీరంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ ఉపకారం చేసిన వాడు, మనం చంపామనుకోండి మహాదోషం, అది పరమేశ్వరుడు విడిపించాడు అనుకోండి జీవుణ్ణి, మృత్యువు దేవత అయి ఇంకొక శరీరంలోకి పంపించేస్తున్నాడు. అది అక్కడ జవసత్వాలతో సంతోషం.